ఎలా ఉన్నారందరూ? గవర్నమెంట్ జాబ్ కొట్టాలని మీలో చాలామంది కలలు కంటున్నారని నాకు తెలుసు. కానీ ఒక్కోసారి అనుకున్నది సాధించడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా? ఎప్పుడైనా ఆలోచించారా, ఇంతమంది కష్టపడుతున్నా ఎందుకు కొందరికే ఆ విజయం దక్కుతుంది అని? అసలు ఆ విజయాన్ని దూరం చేసే ఆ విలన్ ఎవరు? ఆలోచించండి, ఆలోచించండి. ఏమిటది? కేవలం కష్టపడకపోవడమా, లేకపోతే ఇంకేమైనా కారణాలు దాగి ఉన్నాయా? ఒకసారి మనం ఆ కారణాలను కనిపెడితే వాటిని జయించడం ఎంత సులువో తెలుసా? ఒక డిటెక్టివ్ లాగా ఈ మిస్టరీని ఛేదిద్దామా? గవర్నమెంట్ జాబ్ రాకపోవడానికి అసలైన కారణాలు ఏమిటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఆ తరువాత వాటిని ఎలా అధిగమించాలో కూడా మాట్లాడుకుందాం. రెడీగా ఉన్నారా? అయితే పదండి. ఒకటి, గురిలేని బాణం లాంటి ప్రయత్నం. చాలామంది ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే ఆశతో ప్రిపేర్ అవుతారు. కానీ ఏ జాబ్ కావాలో ఒక స్పష్టమైన ఐడియా ఉండదు. గ్రూప్ ఒకటియా, గ్రూప్ రెండునా, ఎస్ఐనా, కానిస్టేబుల్నా? ఒక క్లారిటీ లేకపోతే మన ప్రిపరేషన్ ఒక గురిలేని బాణంలా ఎటు పడితే అటు వెళుతుంది. అప్పుడు లక్ష్యాన్ని ఎలా చేరుకుంటాం చెప్పండి? రెండు, రోడ్ మ్యాప్ లేని ప్రయాణం. ఒకసారి లక్ష్యం అనుకున్నాక దాన్ని చేరుకోవడానికి ఒక ప్లాన్ ఉండాలి కదా. ఎప్పుడు ఏం చదవాలి, ఎంత చదవాలి, రివిజన్ ఎప్పుడు చేయాలి, మార్క్ టెస్టులు ఎప్పుడు రాయాలి, ఇలా ఒక పద్ధతి లేకుండా చదివితే అడవిలో దారి తప్పినట్టు ఉంటుంది. గమ్యం ఎక్కడుందో తెలియదు, ప్రయాణం ఎప్పటికీ పూర్తి కాదు. మూడు, పాత సామానుతో కొత్త యుద్ధం. ప్రిపరేషన్ కోసం సరైన మెటీరియల్ ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. పాత సిలబస్తో చదవడం, నమ్మకం లేని సోర్స్లను ఫాలో అవ్వడమంటే పాతకాలపు ఆయుధాలతో ఇప్పుడున్న యుద్ధానికి వెళ్ళినట్టే. గెలవడం కష్టం కదా. అందుకే లేటెస్ట్ సిలబస్, మంచి స్టడీ మెటీరియల్ను ఎంచుకోవడం చాలా ముఖ్యం. నాలుగు, పైపైన చదువుతే లోతు ఎలా తెలుస్తుంది? చాలామంది ఏం చేస్తారంటే సిలబస్ను ఫాస్ట్ ఫాస్ట్గా కవర్ చేయాలని చూస్తారు. కానీ కాన్సెప్ట్లను సరిగ్గా అర్థం చేసుకోరు. ప్రశ్న కొంచెం తిప్పి అడిగినా తడబడిపోతారు. ఒక పునాది లేని బిల్డింగు ఎంతకాలం నిలబడుతుంది చెప్పండి? అలాగే సరైన అవగాహన లేకపోతే విజయం సాధించడం కష్టం. ఐదు, ప్రాక్టీస్ చెయ్యకపోతే ఆట ఎలా గెలుస్తాం? మనం క్రికెట్ చూడటానికి ఎంత ఇష్టపడతామో కదా, కానీ ప్లేయర్స్ ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా మ్యాచ్ ఆడితే గెలుస్తారా? అలాగే మీరు ఎంత బాగా చదివినా ప్రశ్నలు ప్రాక్టీస్ చేయకపోతే పరీక్షలో టైంను మేనేజ్ చేయడం కష్టమవుతుంది, తప్పులు వచ్చేస్తాయి. ఆరు, టైం మేనేజ్మెంట్ తెలివితేటలు లేకపోతే ఎలా? పరీక్షలో టైం చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. ఏ ప్రశ్నకు ఎంత టైం ఇవ్వాలి, తెలియని ప్రశ్నలను ఎలా స్కిప్ చేయాలి అనే తెలివి లేకపోతే తెలిసిన ప్రశ్నలకు కూడా సమయం చాలకపోయే ప్రమాదం ఉంది. ఏడు, నా వల్ల కాదు అనే నెగటివ్ వైబ్స్. మన మైండ్లో వచ్చే ఆలోచనలు మన విజయాన్ని చాలా ప్రభావితం చేస్తాయి. ఇది చాలా కష్టం, నాకు రాదు అనే నెగటివ్ ఆలోచనలు ఉంటే మనలో ఉన్న శక్తి కూడా తగ్గిపోతుంది. నమ్మకం అనేది ఒక టానిక్ లాంటిది, అది మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఎనిమిది, ఒత్తిడిని ఓర్చుకునే శక్తి లేకపోతే ఎలా? పరీక్షలంటేనే టెన్షన్ ఉంటుంది. కానీ ఆ టెన్షన్ను హ్యాండిల్ చేయకపోతే బాగా ప్రిపేర్ అయినా కూడా పరీక్షలో సరిగా పర్ఫామ్ చేయలేము. ప్రశాంతంగా ఉండటం, రిలాక్స్ అవ్వడం కూడా ప్రిపరేషన్లో ఒక భాగం. తొమ్మిది, ఆరోగ్యం బాగోలేకపోతే చదువు ఎలా ఎక్కుతుంది? ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అనలేదు. సరిగ్గా తినకపోవడం, నిద్రపోకపోవడం వల్ల మన శరీరం సహకరించదు. అప్పుడు చదవాలని ఉన్నా కూడా చదవలేము. అందుకే మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. పది, ఒకసారి ఫెయిల్ అయితే ప్రయత్నం ఆపేస్తే ఎలా? విజయం ఒక్కోసారి వెంటనే రాకపోవచ్చు. చాలామంది మొదటి ప్రయత్నంలో ఫెయిల్ అవుతారు. కాని ప్రయత్నం ఆపేస్తే ఇక గెలిచే అవకాశమే ఉండదు కదా. ఓటమిని ఒక గురువులా భావించి తప్పులను సరిదిద్దుకుని మళ్లీ ప్రయత్నించాలి. ఇంకా చాలా కారణాలుండొచ్చు ఫ్రెండ్స్. కానీ ముఖ్యంగా ఈ పది కారణాలు చాలామంది గవర్నమెంట్ జాబ్ సాధించలేకపోవడానికి ప్రధానంగా ఉంటాయి. మరి ఈ విలన్లను ఎలా ఓడించాలో తెలుసుకోవాలని ఉందా? నెక్స్ట్ వీడియోలో వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. అప్పటి వరకు బాగా ఆలోచించండి. All the best.